మరి మహిళలకు ఉచితంగా 2500 రూపాయలు ఇస్తాన్నారు, స్కూటీలు ఇస్తానన్నారు, ఏడిపోయినవి వస్తాయా?
ఇస్తామని చెప్తున్నాం కదా. ఇయ్యమని బుకాయిస్తే నువ్వు చెప్పాలి ఎప్పుడు ఇస్తారనేది.
అంటే గతంలో కేసీఆర్ కనుక రేపే త్వరలో అన్నట్టే మీరు కూడా చెప్తా ఉన్నారా?
నా చాలా స్పష్టంగా మేము రేపే త్వరలో అని మేము ఏది కూడా చెప్పలేదు. ప్రతి హామీని కూడా అమలు చేయాలంటే 100% ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. అవగాహన లేకుండా కొంతమంది వ్యక్తులు ఉద్దేశపూర్వకంగా పార్టీ పైన విమర్శలు జల్లి ప్రభుత్వం పైన విమర్శలు జల్లాలనే ఒక ఆశయాన్ని పెట్టుకొని అదో ఆ రకంగా ఈ రకంగా చేస్తేనే మేము మా ఎగ్జిస్టెన్స్ ఉంటామనే ఉద్దేశంతో వాళ్ళు మాట్లాడుతున్నారు తప్ప ప్రభుత్వానికి మాకు 100% చిత్తశుద్ధి ఉంది. మా గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు 100% ఏదైతే ప్రజల మధ్యలో ప్రజలకెళ్ళి కింది స్థాయికి వెళ్ళి వచ్చిన వ్యక్తి, జెడ్పీటీసీకి వెళ్ళి ఈరోజు ముఖ్యమంత్రి స్థాయి వరకు ఎదిగిన వ్యక్తి, ఆయనకి ప్రజలు ఏమి కోరుకుంటున్నారు, ఏ రకంగా సమస్యల్ని పరిష్కరించాలని చెప్పి సంపూర్ణ వాళ్ళ లేక 70,000 పుస్తకాలు మా ముఖ్యమంత్రి గారు చదువుకోకపోయినా ఏదైతే ప్రాక్టికల్ నాలెడ్జ్ అంటే కింది స్థాయికి వెళ్ళి వచ్చిన ఒక వ్యక్తిగా ఆయనకి ప్రాక్టికల్గా గ్రౌండ్ రియాలిటీ ఏంది, ప్రజల సమస్యలు ఏముంటాయి అనుభవించిన వ్యక్తిగా, చూసిన వ్యక్తి కాదు, అనుభవించిన వ్యక్తిగా తప్పనిసరిగా ప్రతి సమస్యని వారు పరిష్కరిస్తారు.
నేను ఒక పెద్ద మనిషి చెప్తుంటే, ఇక పెద్ద మనిషి పేరు కూడా చెప్తా, వి ప్రకాష్. వి ప్రకాష్ గారు ఏం చెప్తా ఉన్నారంటే, కేసీఆర్ గారికి తెలంగాణలో ఉన్నటువంటి వ్యవసాయ క్షేత్రాల పట్ల, వ్యవసాయ భూముల పట్ల ఎంత అవగాహన ఉంటుందో, revanth reddy గారికి తెలంగాణలో ఉన్నటువంటి సర్వే నెంబర్ల పట్ల, రియల్ ఎస్టేట్ దందా పట్ల అంత అవగాహన ఉంటుంది అని చెప్పేసి
ఇప్పుడు క్రాంతిభాయ్ ఏదైతే సంబంధించి సరే ఒక వ్యక్తి ఒక్కొక్కరు మీకు ఇంతకుముందు చెప్పిన ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది. ఈరోజు revanth reddy గారు పరిపాలించే తీరు ప్రజలందరూ కూడా బాగుందని చెప్పి కోరుకుంటారు. దాన్ని 100% కోరుకుంటున్నాను.
మీరు కూడా కోరుకుంటారు. రైట్, ఒక నిమిషం.
ఎందుకనంటే కేవలం ఒక విషయం, కేవలం ఒక ఎమ్మెల్సీగా నేను మాట్లాడతలే. నేను ఏదైతే 10 సంవత్సరాలు ఒక విద్యార్థి నాయకునిగా నేను పోరాటం చేసిన, సరే ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను అయినప్పటికీ నాకు ఏదైతే ఒక సమస్యను ఎత్తుకుంటే ఆ సమస్యని పరిష్కరించాల్సిన వ్యక్తులు ఆ సమస్యని అడ్రస్ చేయాలని కోరుకుంటా. మనం 100 సమస్యలు తీసుకోపోతే 100కు 100 సమస్యలు పరిష్కారం కావు. కానీ ఎందుకు సమస్య పరిష్కారం అయితలేదో దాన్ని వివరించాల్సిన బాధ్యత ఆ స్థానంలో కూర్చునే వ్యక్తులది. ఈరోజు ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ అధికారుల దగ్గర కానీ నేను ఫోన్ చేసి ఈ సమస్య ఉంది, ఈ సమస్య ఏందనంటే అది పరిష్కారం అయితే ఏ రకంగా పరిష్కారం అయితే అది ఏ రకంగా మనం చేయగలుగుతాం, మనం ఇది చేయాలని చెప్తే ఇది ఇట్లా చేయలేం, ఈ రకంగా అయితే చేయగలుగుతాం, దీనికి లీగల్ కాంప్లికేషన్స్ వస్తే దీన్ని ఇట్లా చేస్తే పాసిబుల్ అవుతుందని వివరిస్తున్నాం. వారు మాకు వివరించడం వలన మేము కింద స్థాయిలో ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతున్నాం. ఈ ఎక్స్ప్లెనేషన్ లేక సమస్య వచ్చినప్పుడు మాకెందుకులే అని పట్టించుకోకుండా వినకుండా నేను చెయ్యానంటే డిస్ట్రెస్ పెరిగిపోతుంది, కోపం పెరిగిపోతుంది. ఈరోజు అది లేదు. ఈరోజు ప్రతి సమస్యను కూడా అడ్రస్ చేస్తారు, ఆ సమస్య పరిష్కారానికే కృషి చేస్తారు.
రైట్, revanth reddy గారు వచ్చిన తర్వాత రౌడీల పాలన వచ్చింది తెలంగాణలో అని అంటున్నారు.
ఇవన్నీ ఎవరైతే బట్టెబాజ్ గారు రౌడీలు మాట్లాడే మాటలు ఇవి.
ఏందన్నా?
ఎవరైతే బట్టెబాజ్ గారు ఎవరైతే ఉన్నారో ఉద్దేశపూర్వకంగా revanth reddy గారు అంటే నచ్చకుండా, ప్రజా పరిపాలన నచ్చకుండా, గడీల పాలనలే ఉండాలి, ప్రజలకి స్వేచ్ఛ ఉండొద్దు, గడీల లెక్కనే పరిపాలించాలి.
స్వేచ్ఛ అంటే ఏందన్నా? కొల్లాపూర్లో మొన్న ఒక వ్యక్తి చనిపోయిండు, చంపిర్రు, అదా స్వేచ్ఛ?
నీకేమంటున్నా, అరే వ్యక్తి చనిపోయినప్పుడు అది వ్యక్తిగత కక్షల మధ్యలో వాళ్ళకి సంబంధించి ఏదో జరిగింది, దానికి సంబంధించి పోలీస్ శాఖ ఉంటుంది, ఎవిడెన్స్ ఉంటుంది, ఎంక్వైరీ జరుగుతుంది. తప్పు చేసిన వ్యక్తులు ఎవరున్నా కఠినంగా శిక్షిస్తారు.
మీ మంత్రున్నా
అరే మీకు ఎవరున్నా, అరే ఇన్ కేసు రేపు పొద్దున బల్మూరి వెంకట్ తప్పు చేస్తే కూడా 100% మా ముఖ్యమంత్రి బల్మూరి వెంకట్ కూడా శిక్షిస్తాడు, ఇది 100% చేస్తాడు.
నిజంగా నిజంగా నాన్న
అరే నాకు వారి గురించి తెలుసు కదా, స్వయానా ఏదైతే వారిపైన ఆరోపణలు వస్తే ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో చాలా స్పష్టంగా చెప్పారు, ఎవరు తప్పు చేసినా అధికారులకు కూడా చెప్పారు, ఎవరు తప్పు చేసినా, ఎవరు పేరు మిస్యూజ్ చేసినా, ఎవరు ఏం చేసినా కూడా లీగల్ గా ఏ యాక్షన్ తీసుకుంటారో ఆ యాక్షన్ తీసుకోండి అని. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. నేను ఎమ్మెల్సీ అయినప్పుడు సంబంధించి ఫ్లెక్సులు పెట్టారు, సంబంధించిన మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెట్టారు. అప్పటి వరకు టీఆర్ఎస్ వాళ్ళందరూ కూడా మావి తీసేస్తారు, మావి తీసేస్తారు, అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారు అన్నారు. మా వాళ్ళు ఫ్లెక్సీలు పెడితే 2 గంటలలో సీఎం గారు జిహెచ్ఎంసీ అధికారులు మావి కూడా తీసేసారు. నేను స్వయంగా సీఎం గారు సంబంధించి వెళ్ళప్పుడు అడిగినప్పుడు ఇట్లుంది ఒక రోజు అంటే లేదు, పర్మిషన్ ఎవరికి లేదు, ఎవరికి ఇచ్చేది లేదు అని చెప్పారు. వారు నాకే స్వయంగా చెప్పారు. నేనైతే ఎమ్మెల్సీ ఉన్నప్పుడు నేను అడుగుతా కదా,
అంటే మీ ఫ్లెక్సీలే revanth reddy వీకేపిస్తున్నాడు అంటారు.
అరే వారు ఎవరికి కూడా అంటే మాకు అదే ఏదైతే సంబంధించి మమ్మల్ని అదే రకంగా చూస్తుర్రు, ఏదైతే ప్రతిపక్ష పార్టీలు కానీ అందరినీ సమానంగా చూస్తుర్రు, సమానత్వమే కదా.
రైట్, ఓకే,
ఆయన ముఖ్యమంత్రి గారు revanth reddy గారు నాకో కాంగ్రెస్ పార్టీకో కాదు, తెలంగాణ ప్రజలందరికీ ముఖ్యమంత్రి గారే, అన్ని పార్టీల వారే, నీకు అందరికీ వారే ముఖ్యమంత్రి. వారు అందరినీ సమానంగా చూస్తుండ్రు, వారు ఎట్లయితే చూడాలో ఆ రకంగా వారు చూస్తుర్రు.
right రైట్, ఓకే అన్న. ఇప్పుడు ఈ మధ్య కాలంలో టీఎస్ కాస్త టీజీ పెట్టారు కదా, దానివల్ల ఏముంది ఉపయోగం అంటే ఒక బల్మూరి వెంకట్ ఏం చెప్తాడు ఒక ఎమ్మెల్సీగా కాబోయే మంత్రిగా?
అంటే ఒపీనియన్ అన్న, అంటే తెలంగాణ అనేది ఒక విషయం మీరు ఏదైతే ఉందో సంబంధించి బల్మూరి వెంకట్ ఒక ఎమ్మెల్సీ, ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, లేదా ఎన్ఎస్యూఐ రాష్ట్ర అధ్యక్షుడు ఉన్న కాబట్టి అధ్యక్షుడు, ఆ స్థానంలోనే నన్ను అడ్రస్ చేయండి ప్లీజ్.
సరే సరే కంటిన్యూ చేయన్న.
ఎందుకు ఒక విషయం, నేను ఏదైతే సంబంధించి ఈరోజు నాకు పార్టీ ఇంత గౌరవం ఇచ్చి ఈరోజు ఈ స్థానంలో నన్ను కూర్చోబెట్టింది, నేను అధికంగా ఆశపడే వ్యక్తిని కాదు, ఈ రకంగా నేను ఉండాలని కోరుకునే వ్యక్తిని కాదు.
కాబోయే మంత్రి అంటే తప్పే ఉన్నది.
నాకు ఏదైతే స్వేచ్ఛ ఇచ్చి గౌరవాన్ని ఇచ్చింది కదా, నీ సొంటోళ్ళు నన్ను బలిపశువు, ఆ బలహీనుడు, పాపము బలైపోయిండు అని అన్న దాని అన్నిటికీ మా ముఖ్యమంత్రి గారు ఒక పదవి ఇచ్చి సమాధానం చెప్పారు.
ఓకే అన్న, ఓకే, దీని మీద మాట్లాడదాం ఒక 2 నిమిషాలు.
ఈ గౌరవం నాకు సరిపోతుంది, ఈ గౌరవం నాకు సరిపోతుంది.
అయితే మరి టీవీలల్లో వచ్చిన వార్తలు అవి మీరు రాయించుకున్నాయా, వేరే వాళ్ళు రాయించినాయా, వాళ్ళ ప్రేమతోటి రాసినాయా?
అన్న నీకు విషయం చెప్తున్నా, నేను ఎక్కడ వార్తలు వచ్చినా కూడా నువ్వు నాతో మాట్లాడినా, ఎవరు నాతో మాట్లాడినా, ఆఫ్ the record నన్ను అడిగినా కూడా అన్న ఈ ప్రాక్టికల్ థింగ్స్ అన్ని కాదు, మనం ఏందో దాని గురించి మాట్లాడదాం తప్ప ఇటువంటి వాటికి వద్దని మాట్లాడే వ్యక్తిని నేను. ఈవెన్ నాకు ఎమ్మెల్సీ కన్ఫర్మ్ అయిందని చెప్పి నాకు ఏదైతే వారం రోజుల క్రితం తెలిసినప్పటికీ కూడా నా ఇంటర్వ్యూ నీకు 2 రోజుల ముందు వచ్చింది. మనకు 17th నాది రిజల్ట్ డిక్లేర్ వస్తే 15th రోజు నన్ను ఇంటర్వ్యూ చేసినావు. ఇంటర్వ్యూలో నన్ను అడిగినా, ఆఫ్ the record నన్ను అడిగినా కూడా నీకేం చెప్పినా, ఏమో అన్న డౌట్ అన్నా వస్తుందో రాదో మనకు తెలియదు, కానీ నేనేం ఆశ పెట్టుకుంటలేనన్నా. ఏదైతే ఈరోజు గౌరవం ఉంది, ముఖ్యమంత్రి గారి ఇంటికి డైరెక్ట్ వెళ్ళి సమస్యలు ఏముంటే చెప్పుకోగలుగుతున్నా, నాకు అది సరిపోతుందని చెప్పిన. అండ్ నేను రాయించుకుంటానా, రాయించుకునే వ్యక్తినా నీకే తెలవాలి, నేను చెప్పుడు కాదు, నువ్వే క్లారిటీ ఇవ్వాలి దానిపైన. నేను అసలు స్వభావం ఉన్న వ్యక్తినా కాదా అనేది నువ్వు క్లారిటీ ఇవ్వాలి.
మరి ఎందుకు వచ్చినాయి వార్తలు?